రాజకీయ కారణమో లేక మరో ఇతర కారణమో తెలియదు కానీ మొత్తానికి ప్రధాని నరేంద్ర మోడీ ఆంధ్రప్రదేశ్ విషయంలో మారిపోయినట్లే కనిపిస్తుంది. రాష్ట్ర విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటైన తొలి టీడీపీ సర్కార్ తోటి, ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన జగన్ ప్రభుత్వంతో మోడీ సర్కార్ వ్యవహరించిన తీరుతో పోలిస్తే ఇప్పుడు అందుకు భిన్నంగా కేంద్రం నిర్ణయాలు తీసుకుంటున్నట్లు స్పష్టంగా కనిపిస్తుంది. కేంద్రంలోని ఎన్డీఏ సర్కారులో టీడీపీ భాగస్వామిగా ఉంటే ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వంలో కూడా బీజేపీ పాలు పంచుకున్న విషయం తెలిసిందే. కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటులో కూడా టీడీపీ కీలక భాగస్వామిగా ఉంది ఇప్పుడు. అయినా కూడా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు డిమాండ్స్ మోడ్లో లేరు. కేంద్రంతో సఖ్యతతో ఉండి సాధ్యమైనంత మేర ఆంధ్రప్రదేశ్కు ప్రాజెక్టులు తెచ్చుకునే పనిలో ఆయన ఉన్నారు. అందులో భాగంగానే ఆంధ్రప్రదేశ్ రాజధాని Amaravati కి అవసరమైన 15,000 కోట్ల రూపాయల నిధులతో పాటు Polavaram ప్రాజెక్టు సాఫీగా ముందుకు సాగేలా ఏర్పాట్లు చేసుకున్నారు. రైల్వే జోన్తో పాటు కేంద్ర ప్రభుత్వం నుంచి ఇతర మార్గాల్లో సాధ్యమైనంత మేర ప్రయోజనం పొందేందుకు అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నారు. కొద్ది నెలల క్రితం వరకు వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ తప్ప మరో మార్గం లేదంటూ చెప్పుకొచ్చిన కేంద్ర సర్కార్ ఇప్పుడు అందుకు భిన్నంగా వ్యవహరించిందనే చెప్పాలి. అయితే ఇది ఖచ్చితంగా అటు స్టీల్ ప్లాంట్ కార్మికులతో పాటు ఆంధ్రప్రదేశ్కు ఎంతో కీలక నిర్ణయమనే చెప్పుకోవాలి. వైజాగ్ స్టీల్ పునరుద్ధరణ 2,440 కోట్ల రూపాయలతో ప్యాకేజీ ప్రకటిస్తూ తాజాగా కేంద్ర కేబినెట్ నిర్ణయం తీసుకుంది. ఈ విషయాన్ని అధికారికంగా కేంద్ర మంత్రులు శుక్రవారం నాడు వెల్లడించారు. కేంద్రం తీసుకున్న తాజా నిర్ణయంతో వైజాగ్ స్టీల్ ప్లాంట్ తిరిగి గాడినపడే అవకాశం ఉందనే చెప్పాలి. అయితే దీనికి వైజాగ్ స్టీల్ ప్లాంట్ యాజమాన్యంతో పాటు కార్మికులు కలిసి సంయుక్తంగా పనిచేయాల్సి ఉంటుంది. కేంద్రం స్టీల్ ప్లాంట్ ప్రాజెక్టు పునరుద్ధరణకు 11,440 కోట్లతో ప్యాకేజీ ప్రకటించినందున ఇప్పుడు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అన్న ప్రశ్నే ఉత్పన్నం కాదని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వ్యాఖ్యానించారు. స్టీల్ ప్లాంట్ పునరుద్ధరణకు భారీ ఎత్తున నిధులు కేటాయిస్తూ నిర్ణయం తీసుకున్న ప్రధాని నరేంద్ర మోడీకి చంద్రబాబు కృతజ్ఞతలు తెలిపారు. అందరూ కలిసికట్టుగా స్టీల్ ప్లాంట్ను తిరిగి లాభాల బాటలోకి తీసుకొచ్చేలా కృషి చేయాల్సి ఉందన్నారు. ట్యాక్స్ పేయర్స్ మనీని కేంద్ర ప్రభుత్వం ఈ స్టీల్ ప్లాంట్ పునరుద్ధరణకు కేటాయించినందున అందరూ బాధ్యతతో వ్యవహరించాల్సి ఉంటుందని చంద్రబాబు వ్యాఖ్యానించారు. కారణాలు ఏమైనా కానీ ఈ టర్ములో కేంద్రంలోని మోడీ సర్కార్ ఆంధ్రప్రదేశ్ విషయంలో పలు సానుకూల నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు సాగుతోంది. ఇది ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్కి ప్రయోజనం చేకూర్చే అంశమే అని చెప్పాలి. ప్రత్యేక హోదాతో పాటు విభజన చట్టంలో ఉన్న పలు కీలక హామీలను విస్మరించిన మోడీ సర్కార్ ఇంత లేటుగా అయినా కొన్నైనా ఆంధ్రప్రదేశ్కు అనుకూలంగా నిర్ణయాలు తీసుకోవడంతో ఇవి రాష్ట్రానికి మేలు చేయటం ఖాయమన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. అయితే వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఆధీనంలో ఉన్న భారీ భూ బ్యాంక్ విషయంలో కేంద్రం ఎలా వ్యవహరించబోతున్నది అన్నదే ఇప్పుడు అత్యంత కీలకంగా మారిందనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లోని కూటమి సర్కార్లో టీడీపీతో పాటు జనసేన, బీజేపీలు కీలక భాగస్వాములుగా ఉన్న విషయం తెలిసిందే. జనసేన అధినేత ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ను భవిష్యత్తులో బీజేపీ తమ వైపుకు తిప్పుకొని ఆయన నేతృత్వంలోనే ఎన్నికలకు వెళ్లేందుకు ప్రణాళికలు వేసుకుంటున్నట్లు కూడా రాజకీయ వర్గాల్లో ప్రచారం జరుగుతుంది. వాస్తవానికి మనకి ఎన్నికల ముందు వరకు కూడా ఆంధ్రప్రదేశ్లో బీజేపీపై ప్రజలకు ఏమాత్రం సానుకూల అభిప్రాయం లేదనే చెప్పచ్చు. ఎందుకంటే రాష్ట్రంలో ఎవరు అధికారంలో ఉన్నా కూడా కేంద్రం ఆంధ్రప్రదేశ్కు పెద్దగా చేసిందేమీ లేదు. కానీ ఈసారి మాత్రం అందుకు భిన్నంగా Amaravati విషయంతో పాటు Polavaram, ఇప్పుడు Vizag Steel Plant, railway zone ఏర్పాటు వంటి విషయాల్లో చకచకా నిర్ణయాలు తీసుకుంటుండటంతో కొంతైనా సానుకూల వాతావరణం ఏర్పడే అవకాశం ఉందనే చర్చ సాగుతుంది. రాబోయే రోజుల్లో రాజకీయ పరిణామాలు అటు ఇటైనా కూడా పవన్ కళ్యాణ్ను ముందు పెట్టి తమకు అనుకూలంగా మారిన వాతావరణాన్ని సద్వినియోగం చేసుకునేందుకే ఈ ఎత్తుగడలు వేస్తుందా అన్న చర్చ కూడా లేకపోలేదు. Please subscribe TGTV.